ఔరా, ఈ రచనా చమత్కృతి ఏమియో కాని ప్రకృతి సౌందర్యమును అధక్కరించుచు కురు సార్వభౌముడనైన నా మానసమును సైతము ఆకర్షించుచున్నది. వీరలు నా నుడి ఆలించి ఉండరు కదా. ఏమి వీరుల రూప లావణ్య అపూర్వములు. ఈ త్రిజగన్మోహనాకృతులు ఎవరి వైపుడును? ఓయి మీరెవరు? ఇది ఏమి వీరు ప్రతివచనం బియ్యరు? ఓయి మీరెవరు? ఇచ్చట నుండుటకు గతంబేమి? <laughs> నేనెంత భ్రమపడితేని నిమేషత్వమే లేదే, సజీవ మనుష్యాకృతుల వల్ల భ్రమింప చేయుచున్నవే ఈ సాలభంజికలు. ఏమి విచిత్ర రూప కల్పన, మయూరు లోకోత్తర కళా కౌశలం అద్వితీయం, అపూర్వం.
కౌశలం అపూర్వం.
ఓ
ఓ
ఇది ఏమి
భవనమున ఉద్యానవనం
సభాభవనమున ఉద్యానవనమా?
ఎంత రమణీయముగానున్నది.
ఎంత రమణీయముగానున్నది.
వివిధ బలభరాణత శాఖాశిఖా తరువర విరాజితంబు రాజిత తరుస్కంద సమాశ్రిత దివ్య సురభిలా పుష్ప వల్లీమ తల్లిక సంభాసురంభు భాసుర పుష్ప గుచ్చ శ్రవణ్ మధుర మధుర ససోదనార్థ సంభ్రమర భ్రమర కోమల శంకార నినాద మేదురం మేదుర మధుకర గణ గణాగణ శంకానర్ధన క్రీడాభిరామ మయూర వార విస్తృత కలాప కలాప రమణీయం రమణీయ కలాప కలాప ఆలాప మంజుల దోహద ధూప ధూమాంకుర సంకీర్ణము. వర్ణనాతీతం వర్ణనాతీతం. ఇందరి పలకుసుమజాలములు మహానందమును కల్పించుతున్నవి. కాసారమా ఇది? ఉండి లేనట్టును లేక ఉండినట్టును కనపడుచున్నది. జలాశయమే జలాశయమే కాకుండా ఈ విషసూత్రములు ఈ శతపత్రాదికలు నెట్టుండును. సంస్పర్శ మాత్ర నూతన చైతన్య ప్రాసాదిక శీతల విమల మధువారి పూర సంపూర్ణంబు మంద పవన చాలనో దూత కల్లోల తరంగ మార్గ పరస్పర సంఘటన జాయమాన మృదుల విస్తారాది శ్రావ్యంబు కమల కోకనదాది నానావిధ జలకుసుమ రాగారుణత దరీభాగంబు ఆలోల బాల శైవాల జాల లాలిత జంగమోచ్ఛాన శంకావహం గ్రీవాలాంకృత విషసూత్రపాలిక సందీపిత హంస హంసైగణ విభూషితంబు వర్ణనాతీతంబు వర్ణనాతీతంబు. చూడం చూడం నీ అది అపూర్వ రమణీయ రమణీయాకృతం తలంపించుచున్నది. ఇందలి మధువారి పూర్వం ఇంచుక గ్రోలి ఈ పరిసరం నొక్కింత విశ్రమించదగాక. ఇది ఏమి? ఇచ్చట నీరమే లేదు. ఇచ్చట ప్రకృతియే నన్ను పరిహసించుతున్నట్టున్నది. ఇది ఎంత మాయగానున్నది. ఇది మయుని రచనా విశేషమా, లేక నేను భ్రాంతితుండనైతున్నా? ఆ కనపడున్నదేమి? వివిధమని వికార కుట్య భాగాంతర్గత ద్వారదేశమా? తత్సువర్ణ శాఖాంత రోల్లిఖిత గారుతాత్మ వల్లి సముల్లిసితమా? వల్లి సముల్లిత సల్లలిత పల్లవ సందోహమా? మధ్యే పల్లవ సంపుట అత్యంత బాసుర పుష్పముల ప్రధానమా? కట్టా ఇట్టి త్రిజగన్నూత సభాభవనమున పాండవులాధీనము నుండుటయా? కాల స్వభావం కాల స్వభావం. నిన్న మొన్న నీడలేకుండిన పాండవులు దిగ్విజయమనరించి రాజసూయ మహాద్వార నిర్వహణ సార్వభౌమ పదములు అలంకరించుటయా? అభిమానదలకు భూరములెల్లా అరిగాపులై వస్తు వాహనాది నానావిధాపములు అర్పించి గౌరవించుటయా? ఏ లోకమున పడి ఉండిన ఆ మహతకులను త్రిలోకాధిక ప్రాజమానముకు ఈ mayasabha భవనం నిర్మించుటయా? పాండవులన్న చిన్న దుర్నిరీక్షులై విజృంభించుటయా? ఇదంతా గలన రాజు సుక్షత్రియ వంశ సంజాతుడు ఈ సుయోధన సారము సహించి ఊరుకునుటయా? నా సమక్షమున ఊరును పేరున ధర్మజునకు నా సామంతులను ఉపాయం అర్పించి పరస్పర శిరకోటి సంఘర్షము ఢుల్లిన వజ్రమణి మయూకములు భూపతికి నూతన శోభను ఆపాదించి రత్న గర్భనామం సార్థక పర్వ సాష్టాంగ ప్రండ దళం ఆచరించుట నాకు అవమానం కాదా? దుర్మున ధర్మజుండు యుక్తాయుక్త విచార విదూరుండై సార్వభౌముని సమక్షంన జ్ఞానమైనను లేక స్వేచ్ఛగా వారి ప్రణతులను గైకొనుట. ఆ యోచించిన కొలది మనంబున పట్టరాని క్రోధం వెళ్ళి విరిసుతు దుర్బలమవుతున్నది. ఇంకా ఇచ్చట నిలవజాల, ఇంకా ఇచ్చట నిలవజాల. అదే ఆ కనపడు ద్వారం నిష్క్రమించదా? వెచ్చటిది పాపిచ్చి స్ఫటిక శిలాద్వారం ఎంత బెట్టుగా కొట్టుకొని హాసధ్వని పరిహాసధ్వని అపరాధ జనుల పరిహాసతని పాంచాలే పంచపత్రిక. ఏమే ఏమేమే నీ ఉన్మత్త వికటట్టహాసము పరిహసించుచుంటివా? కానిమ్ము కానిమ్ము, ఇప్పటికిది పరిహాసము మాత్రమే. కాలాంతరమున ప్రళయ భైరవ వికటట్టహాస విస్ఫూరిత భృకుటి ప్రభూత తీవ్ర వైశ్వానర జ్వాల, తీవ్ర వైశ్వానర జ్వాల.
telugu ప్రతి ఒక్కరు.